ఆహా అదృష్టం అంటే ఈ పెద్దమ్మదే అనాలి వద్దంటున్నా సర్పంచ్ పోస్ట్ వచ్చి ఒళ్ళె వడేటట్టుందట ఇప్పుడు పెద్దమ్మ పేరు మల్లవ్వ వరంగల్ జిల్లా సంగీం మండలం ఆశాలపల్లి ఊరు అయితే రిజర్వేషన్ల ప్రకారం ఈ ఊరి సర్పంచ్ పోస్టు ఎస్సీ మహిళకు రిజర్వ్ అయిందట ఈ తాప కానీ ఈ మళ్ళా సర్పంచ్ అంటే పోటీ అంటే ఓనీ ఇంకెవర పోటీకి దిగే వాళ్ళు ఉన్నారా ఊళ్ళే అని అంటే వేరే లేరట మరి గిట్టట డిసైడ్ చేసిరు సారు అని ఊరోళ్ళంతా కలిసి జిల్లా కలెక్టర్ సార్ ను కలిసి మార్చమని అడిగినా మార్చలేదట ఇప్పుడు ప్రభుత్వం అనేది ఇక్కడ ఉన్నారా లేరా ఎస్సీలు ఉన్నారా ఎస్టీలు ఉన్నారా బీసీలు ఉన్నారా అనేది చూసి ఆలోచించి ప్రభుత్వం అనేది రిజర్వేషన్ అనేది ఊళ్ళే మొత్తం ఉంటే ఈ మల్ల ఓళ్ళు మాత్రమేనట అయినా ఈ ఊరి సర్పంచ్ పోస్ట్ ఎట్లా కేటాయించరు అనేది మింగులు పడతలేదట ఆ ఊర్లకు పోయిన తాప రెండు వార్డులు కూడా ఎస్సీలకు రిజర్వ్ అయితే ఓటు లేక ఆ రెండు వార్డులకు వార్డు మెంబర్లేకుంటే అయ్యారటో ఖాళీగా ఉండేది చూడు బోర్డు మీద ఇప్పుడు మన ఊళ్ళే ఎక్కువ ఎస్సీలు లేరు మన మళ్ళా మన టైమే గత ముప్పై సంవత్సరాల నుండి వర్ష కూలిగా వచ్చి ఇక్కడనే జీవనోపాధి జరిపించుకుంటున్నారు ఉన్నారు ఇంకా వేరే ఇద్దరు ముగ్గురు ఉన్నారు కానీ వాళ్ళు ఇప్పుడు బయటకు రావట్లేదు సరే ఇప్పుడు వాళ్ళు వచ్చినా రాకున్నా ఇప్పుడు మనకి ఎందుకంటే టైమ్స్ దగ్గర పడ్డాయి ఎలక్షన్లకు వాళ్ళు రాకపోతే మాత్రం మరి ఉన్నా ఇంకో ఇద్దరు ఇట్లా ఎవరన్నా ముంగల ముంగర పడుతున్నో సర్పంచ్ పోస్ట్ కి పోటీ అనేది ఉంటది లేదు అంటే మాత్రం ఈ మల్లవనే కాబోయే సర్పంచ్ అనేది ఫిక్స్ అన్నట్టే మరికి ఇట్ట రిజర్వేషన్ల కేటాయింపు జరిగిందో కానీ సూడూరి కావాలన్నోళ్లకు దొరకది వద్దన్నోళ్ళనే వరిస్తుంది అదృష్టం